లక్ష్మణరేఖ చిత్రం విడుదల యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వేడుక నిర్వహించారు. చిత్ర దర్శకుడు గోపాలకృష్ణ, మురళీమోహన్, జయసుధలతో పాటు ఈ చిత్రానికి కో డైరెక్టర్ గా పనిచేసిన రాజేంద్ర ప్రసాద్లను ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా వీరంతా యాభై ఏళ్లు వెనక్కి వెళ్లి అప్పటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. క్రమశిక్షణ, అంకిత భావాలను లక్ష్మణ రేఖలుగా మలుచుకుని ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు. కార్యక్రమ నిర్వాహకులు రామసత్యనారాయణను అభినందించారు. సీనియర్ ఫిల్మ్ జర్నలిస్ట్ ప్రభు వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఈ వేడుకలో సీనియర్ దర్శకులు ధవళ సత్యం, పిఎన్ రామచంద్రరావు, తెలుగు నిర్మాతల మండలి ప్రధాన కార్యదర్శి తుమ్మల ప్రసన్న కుమార్, ప్రముఖ నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ, దర్శకుల సంఘం అధ్యక్షుడు Veerashankar, film Nagar cooperative society అధ్యక్షుడు కాజా సూర్యనారాయణ, సీనియర్ ఫిల్మ్ జర్నలిస్టులు సురేష్ కొండేటి, ధీరజ అప్పాజీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను గత అరవై మూడు సంవత్సరాలుగా తెలుగు సినిమాకే అంకితమై అనేక కార్యక్రమాలు, ఎస్పెషల్లీ ఫిల్మ్ ఫ్యాషన్ సొసైటీ, అలాగే రీసెంట్గా International Telugu Movie Artist Association అనేది ఏడు కంట్రీ ప్రతినిధులతో పెట్టి అది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న నటీనటులకు సత్కారం చేయటం మా ధ్యేయం. అది మొట్టమొదటిగా మురళీమోహన్ గారు పక్కన వారికి మేము చేయటం జరిగింది. తర్వాత రెండవది నరేష్ గారికి చేయటం జరిగింది. అలాగే జయసుధ గారికి నేను, నరేష్ గారు నాకు బాగా అత్యంత ఆప్తులు, వారు అన్నారన్నమాట, మనం మీరు ఒక సిల్వర్ క్రౌన్ నేను ఇస్తాను అంటే మీరు ఇవ్వక్కర్లేదు, నేనే ఇస్తాను. అది నెక్స్ట్ మూడో వ్యక్తిగా ఇప్పుడు ఇంతవరకు ఇద్దరికి చేసాం అనమాట. యాభై సంవత్సరాలు చేస్తూ ఇంకా చేస్తూ ఉండాలి నా ధ్యేయం ప్రకారం అనమాట. యుఎస్లో కూడా ఒకరికి చేసాం అట్లాగా. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరి ఆరునే వారి ఇంటి దగ్గరే చేయాలని మేము అనుకున్నాం అనమాట అండి, స్టూడియోలో. సో ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు దీనికి చైర్మన్ రామ్ సత్యనారాయణ గారు అనమాట నాకు గౌరవ చైర్మన్గా ఉన్నారు. అందుకని ఈ అవకాశం తీసుకుని వారికి నేను ఈ చిన్న చిరు సత్కారం చేస్తామనేటప్పటికీ ఆయన నా చైర్మన్ కాబట్టి తప్పకుండా చేయండి అన్నారు. ఈ ముగ్గురికి
మా పిఆర్ఓ మధు గారిని మనం ఆహ్వానిస్తున్నాం. మధు, పిఆర్ఓ మధు గారు.
ఆ, మాట్లాడాలి ఇప్పుడు. ఆ, నేను మాట్లాడిస్తా. Okay okay sir, thank you sir. Dharmarao గారు ప్లీజ్. ఈ ఇది వదిలేసి మీరు వచ్చి నీకు అయిపోయింది, వాళ్ళు పంపించాలి. ఇంకా వదిలేసేయండి ఇంకా ప్లీజ్. ఓకే, మాట్లాడాలి, ఇంకా టైం కాలాతీతం అవుతుంది. ధర్మారావు గారు మీరు వచ్చేయండి please. All of please clear the dais. అందరు మీ సీట్లో కూర్చోండి దయచేసి. Thank you sir. ఇప్పుడు మనం వారి స్పందన వినబోతున్నాము. ఆ వినబోయే ముందు ఈ కార్యక్రమ వ్యాఖ్యాతగా ఒక రెండు మాటలు నేను మాట్లాడాల్సిన బాధ్యత నాకు ఉంది. ఎక్కువసేపు ఉండదు, కానీ మనిద్దరం మనందరం కూడా ఈ రోజున ఈ డయాస్ మీద ఒక మహానటిని గురించి, ఒక సీనియర్ మోస్ట్ యాక్టర్ గురించి, ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఈ కార్యక్రమంలో మనందరం పార్టిసిపేట్ చేయడం జరిగింది. జయసుధ గారికి ఒక నట నటిగా ఆవిడ యొక్క స్థాన విశిష్టతను గురించి కానీ, ఆవిడ నటనలో ఆవిడకు ఉన్నటువంటి సహజ నటి అయినటువంటి ఆ బిరుదుకు తగినటువంటి ఆ ప్రత్యేకత ఆవిడ నటనలో, ఆయన ఆవిడ అభినయంలో, ఆవిడ అభినయ ప్రమాణాల గురించి ఇప్పుడు మనం కొత్తగా చెప్పుకోగలిగింది ఏం లేదు. కానీ ఒకే ఒక మాట చెప్తాను వారిని మాట్లాడబోయే కోరే ముందు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారితో నేను మాట్లాడుతూ, సార్ మీరు ఇంతమంది నటీమణులతో చేశారు, మీ హీరోయిన్లతో ఒక పెద్ద చరిత్ర ఉంది, ఇంతమంది హీరోయిన్స్తో మీరు చేస్తూ మీరు సెట్లో కరెక్ట్గా అలర్ట్గా లేకపోతే తినేసుద్ది అవతల ఆర్టిస్టు అని భయపడి అలర్ట్గా ఉండేటువంటి ఆర్టిస్టులు ఎవరు సార్ అని అడిగితే ఆయన రెండు పేర్లు చెప్పారు. ఆ పేరు ఎవరో అందరికీ తెలుసు, మహానటి సావిత్రి గారు. ఆ తర్వాత అలర్ట్గా ఉండేది జయసుధ విషయంలోనయ్యా. జయసుధ గారితో మనం ఆ ఆర్టిస్ట్ అంటే టైమింగ్ కానీ, ఆ చెప్పేటువంటి ఆ డిక్షన్ కానీ మనం అలర్ట్గా లేకపోతే తినేస్తుంటాను, అంత గొప్ప నటి అని చెప్పేసి జయసుధ గారి గురించి నాగేశ్వరరావు గారు చెప్పడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలాంటి ఒక గొప్ప నటిని ఈ రోజున ఆవిడ సమక్షంలో ఆవిడని సత్కరించుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొనటం, ఈ కార్యక్రమ వ్యాఖ్యాతగానే ఉండటం నిజంగా అదృష్టంగా భావిస్తూ welcome madam. Request you now to say few words.